భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదికి వచ్చును, నీతిమంతులు ఆశించున్నది వానికి దొరుకును. ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకుతుంది. భక్తిహీనులు దేనికైతే భయపడతారో అదే వాని మీదకి వస్తూ ఉంటుంది. దేవుని వాక్యము నిరర్థకము కానేది. అనేక సార్లు మనం మన మాటల్లో అంటాం, ఏదైతే జరిగిద్దనుకున్నానో, ఏ నష్టమైతే వస్తుందనుకున్నానో, ఏ కీడైతే నా మీదకు వస్తుందని భయపడ్డానో అదే నాకు సంభవించింది అని అనేక సార్లు మన జీవితంలో అటువంటి అనుభవాలు గుండా వెళ్ళిన పరిస్థితులు మనకు ఉంటాయి ప్రతి ఒక్కరి జీవితంలో. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, భక్తిహీనుడు దేనికి భయపడతాడు? ఏ కీడు వస్తుందని, ఏ శత్రువు నన్ను సంహరించేస్తాడో అని, ఏ రోగం వస్తుంది, ఎటువంటి మరణాన్ని నేను చూడాల్సి వస్తుందో, లేకపోతే నా కుటుంబం ఎలాగా నష్టమైపోతుందేమో అనే భయము, ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు, ఉద్యోగ రీత్యా, వ్యాపార విషయంలో, పంట విషయంలో, పొలాల విషయం, పశువుల విషయంలో, పిల్లల విషయంలో ఎన్నోసార్లు ఇలాగే జరిగిద్ది అనుకున్నా అట్లాగే నాకు నష్టం జరిగింది అని ప్రతి ఒక్కరి నోట మనం ఆ మాట వింటాం. అయితే ఇది బైబిల్ ప్రకారం మనం మాట్లాడకూడదు, అలా తలంచకూడదు. కీడుని ఎంచక, కీడుని యోచించక, కీడును మాట్లాడక మనము పాజిటివ్గా దేవుని మేలుకరమైన మాటలు, ప్రయోజనమైన మాటలు, వినువారికి ప్రయోజనకరమైనవి, వినువారికి క్షేమాభివృద్ధి కలిగించే, అంటే వింటున్న ప్రతి ఒక్కరికి కూడా, అంటే అందులో మనం కూడా ఉంటాం కదా, ప్రతి ఒక్కరికి అవసరమైన మాటని మాత్రమే మనం పలకాలి, ఆలోచించాలి. అప్పుడే మనకి మేలు కలుగుతుంది. నీతిమంతుడు ఆశించున్నది వానికి దొరుకుతుంది ఖచ్చితంగా. మనము నీతి కలిగిన వారమై మంచి యోచనలు యోచిస్తూ అట్టి ప్రతిఫలాన్ని పొందుదుముగాక. భక్తిహీనమైన ఆలోచనలు, భక్తిహీనమైన ప్రవర్తన, అటువంటి భయాలు ఏవి కూడా మనలో పని చేయకుండునుగాక. ఎందుకంటే నువ్వు దేని గురించి భయపడతావో అదే సంభవిస్తుంది. యోబు భక్తుడు కూడా ఈ మాట అంటున్నాడు, నేను ఏది సంభవిస్తుందని భయపడ్డానో అదే నాకు జరిగింది అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మంచినే ఆలోచిద్దాం, మంచినే యోచిద్దాము, మంచినే మనము గ్రహిద్దాము, మంచినే మాట్లాడదాము. అటువంటి ఫలాన్నే మనం పొందుకుందాము. అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవ, ప్రేమ కలిగిన తండ్రి, మీ స్తోత్రాలయ్యా. నీతిమంతుడు ఆశించున్నది వానికి దొరుకుతుందని, భక్తిహీనులు దేనికి భయపడుతున్నారో అదే వారికి సంభవిస్తుందని మీరు మాట్లాడి ఉన్నారు. మా ఆలోచనలు, మా ప్రవర్తన భక్తి కలిగిన వారిగా, భక్తి గల వారికి తగినట్లుగా ఉండుటకు సహాయము చేయండి. భక్తిహీనులకు కలిగే ఆలోచనైనా అట్టి ప్రవర్తనైనా మాలో ఉండకుండునుగాక. మేలైనది, ఉత్తమమైనది, ఎల్లప్పుడూ ఎదుటివారికి ప్రయోజనకరమైనది మాత్రమే మేము అట్టి ఆలోచన మాటలు కలిగి ఉండటానికి సహాయము చేయండి నాన్న. మీ కృపతో నింపండి. నీ పిల్లలు దేని గురించి భయపడుతున్నారో ఆ భయములన్నిటిలో నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక. దేని గురించి చింతిస్తున్నారో చింతలన్నీ తొలగిపోవునుగాక. మంచి ఆలోచనలు, ప్రయోజనకరమైన ఆలోచనలు, మేలైన మాటలు నీ పిల్లలు పలుకుదురుగాక. వారి భయములన్నీ తొలగిపోయి గొప్ప నిబ్బరమైన మనస్సు వారికి అనుగ్రహింపబడునుగాక. మీ కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేని గురించి భయపడుతున్నావో ఆ భయములన్నిటిలో నుండి విడుదల కోరుకో దేవుని దగ్గర. మేలు పొందుతావు, క్షేమాన్ని చూస్తావు, ప్రయోజనకరమైన మాటలు పలుకుతావు. నీకు ప్రయోజనం, వినువారికి నీ ప్రయోజనకరముగా నీ మాటలు, నీ ఆలోచన ఉండునుగాక. ఆమేన్.